నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో జన్మ సంఖ్య విధి, జన్మ సంఖ్య 9, విధి సంఖ్య 4 గురించి, వాళ్ళ బలాలు, బలహీనతలు, వాళ్ళ విద్య గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య 9, విధి సంఖ్య 5 గురించి, వీళ్ళ బలాలు, బలహీనతలు, విద్య గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా 9, 18, 27 ఈ తేదీలలో జన్మించి వీరి యొక్క విధి సంఖ్య 5 అవుతుందో వీరు ఈ వర్గానికి చెందిన వాళ్ళు. వీరిపై అంగారకుడు, బుధుని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు చాలా అందంగా ఉంటారు, పైగా చురుకుగా కూడా ఉంటారు. మంచి శారీరక, మానసిక దారుఢ్యం కలిగి ఉంటారు. స్నేహితులంటే ప్రేమ, వాత్సల్యం కలిగి ఉంటారు. శత్రువుల పట్ల కఠినంగా, కరకుగా ఉంటారు. అందరిచే గౌరవింపబడతారు. అభివృద్ధి కోసం కృషి చేస్తుంటారు. బద్ధకస్తులైతే మాత్రం వీళ్ళు అస్సలు ఒప్పుకోరు. బద్ధకస్తుల్ని అస్సలు మెచ్చుకోరు. వాళ్ళని దగ్గర కూడా తీయరు వీళ్ళు బద్ధకస్తులైతే. ఎందుకంటే వీరు ఏ పని చేసినా త్వరగా చేస్తారు, నాంచరు. అందువలన బద్ధకస్తులను సపోర్ట్ చెయ్యరు. కాలం వృధా చేయకుండా చేసే పనిని నిబద్ధతతో ఆలోచించి తగిన ప్రతిఫలం పొందేవాళ్ళు వీళ్ళు. వీరికి ధైర్యంతో పాటు అమోఘమైన తెలివితేటలు కూడా కలిగి ఉంటారు. వీళ్ళు ప్రమాదాల నుంచి తెలివిగా తప్పించుకుంటారు. వీళ్ళ చుట్టూ ఎప్పుడు 10 మంది మనుషులు ఉంటారు. వీళ్లకు కుట్రలు ఏవైనా వీరి మీద జరిగిన వాటి నుంచి సులభంగా తప్పించుకుంటారు. ఈ లక్షణాలు అన్నీ కూడా సరి అయిన పేరు ఉన్నప్పుడు మాత్రమే సంభవం. సరి అయిన పేరు లేకపోతే కష్టాలు కడలిలో మునిగిపోతారు. వీళ్ళు ఇంజనీరింగ్ సబ్జెక్టు చదివి ఐపీఎస్, ఐఏఎస్ అటువంటి ఉన్నతమైన ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తారు. వీరికి ఎక్కువగా యూనిఫామ్ ధరించే మిలిటరీ అటువంటి యూనిఫామ్ ధరించే ఉద్యోగాలంటే చాలా ఇష్టం. వీరిలో చాలామంది డాక్టర్లుగా కూడా ఉండేవాళ్ళు ఉన్నారు. మతం అన్నా, న్యాయం అన్నా, సంగీతం అన్నా, వైద్యం అన్నా, వీళ్ళకి రసాయన శాస్త్రం అన్నా కూడా ఆసక్తి కలిగి ఉంటారు. వీళ్ళు ప్రకృతి అంటే చాలా ఇష్టం.
వీరికి సరి అయిన పేరు ఇచ్చినట్లయితే ఈ 9 5 కాంబినేషన్లో చాలామంది వ్యక్తిత్వం, మంచి వ్యక్తిత్వం, మంచి జీవిత భాగస్వామి, మంచి పిల్లలు, కోరుకున్న జీవితం, కోరుకున్న ఉద్యోగం అన్నీ కూడా వీళ్లకు లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో 9 5 కాంబినేషను, కుజ బుధ కాంబినేషన్ ఇది. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.